వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. దూరంగా ఉన్నటువంటి మహిళా కార్యకర్తలు, మహిళలు, కార్యకర్తలు, నాయకులు వేదికకు దగ్గరగా రావాలని చెప్పి కోరుతున్నాను. రెండు నిమిషాల్లో మంత్రి గారు ఇక్కడికి చేరబోతున్నారు. వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. తుమ్మేటి సమ్మిరెడ్డి గారు, పడగంటి మల్లయ్య గారు, హుజురాబాద్ ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్ గారు, రాజేంద్రరావు గారు మన పార్లమెంట్ అభ్యర్థి వేదిక మీదకి రావాలని, వారికి మండల నాయకత్వం విధంగా స్వాగతం పలికి వేదికపైకి తీసుకురావాలని పేరు పేరున కోరుతా ఉన్నాను. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు వేదికపైకి రావాలి. రాజేశ్వరరావు గారు, మాధవరావు గారు, పరశురామరావు గారు అందరూ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. దూరంగా ఆగినటువంటి జనాలు, అక్కడి నుంచి వస్తున్నటువంటి మహిళా సోదరులు, అన్నలు, బాపు అందరి దగ్గర రావాలి, వేదిక దగ్గర రావాలి. మరికొద్దిసేపట్లో ఐదు పది నిమిషాల్లో పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు రాబోతున్నారు. అప్పటి వరకు సమావేశం నడుస్తూ ఉంటుంది. వచ్చినటువంటి అతిథులు మాట్లాడుతూ ఉంటారు. సమయానికి ఒక ఐదు నిమిషాల తేడాతో మంత్రి గారు రాబోతున్నారు. ఎండ బాగా ఉంది కాబట్టి తొందర తొందరగా వచ్చినటువంటి నాయకులు మాట్లాడతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా తొందరగా మీ ఇంటికి చేరే విధంగా మేము సహకరిస్తాం, మీరు కూడా సహకరించాలి. దూరంగా ఉన్నటువంటి మహిళా కార్యకర్తలు, గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులు, మేము గ్రామాల నుంచి వచ్చిన
అన్న అన్న సైడ్ కుడు సైడ్ కుడు సైడ్ కుడు ఎంత మన రాకేష్ గుడ్ మార్నింగ్. దేవన్న అటు జరుగు, అడుపు జరుగు అన్న, జరగనే.
ఎస్సీసీఎల్ నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్దలు తుమ్మేటి సమ్మిరెడ్డి గారు, గంగాడి రాజిరెడ్డి గారు.
జరగే.
ఒకటి నిమిషం. ఈరోజు ఎలక్షన్లో భాగంగా ఇల్లంతకుంటకు వచ్చేసిన గౌరవనీయులు.
పెరిగినాయి, ఆకాశాన్ని అంటుతున్నాయి. పెట్రోల్ ధరలు కానివ్వండి, గ్యాస్ ధరలు కానివ్వండి పెరిగినాయా లేవా? స్వేచ్ఛ లేదు, అభివృద్ధి లేదు. ఏమన్నా మాట్లాడితే ఈడీ, సిబిఐ, IT అని చెప్పి భయపడించి నువ్వు బీజేపీలోనే ఉండాలి, లేకపోతే జైల్లోనే ఉండాలి, నువ్వు మా అన్ని మాఫ్ చేసుడు. అంబానీ అదానీలకి అన్నీ మన దేశంలో ఉన్న ఏవైతే గవర్నమెంట్ సంస్థలు ఉన్నాయో, పోర్ట్లు కానివ్వండి, ఎయిర్పోర్ట్లు కానివ్వండి, అవన్నిటినీ వాళ్ళకి అప్పచెప్పుడు పేద ప్రజలు రుణమాఫీ కూడా ఇంతవరకు చేయని బీజేపీ పార్టీ ఎవరైతే ధనవంతులు బ్యాంకుకి బకాయిలు ఎగ్గొడుతున్నారో వాళ్ళందరినీ ఆ రుణాలు మాఫీ చేస్తుంది ఈరోజు బీజేపీ. మరి అట్లాంటి బీజేపీ మనకు అవసరమా అని నేను అడుగుతున్నా. అదే మన కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, దానికంటే ముందు ఏదైతే పాలించిందో ఏమేమి సంస్కరణ తీసుకొచ్చానో ఒక్కసారి మనం ఆలోచించాలి. గ్రామీణ ఉపాధి హామీ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? రైతులకు గిట్టుబాటు ధర తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఆహార భద్రత చట్టం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? One nought eight one nought four ambulance తీసుకు సర్వీస్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఫీజు రియంబర్స్మెంట్లు తీసుకొచ్చి మన పిల్లలకు ఇంజనీరింగ్ చదివిస్తుంది కాంగ్రెస్ పార్టీ కాదా అని ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ఉందో మరి దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు పది లక్షలకు మనం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ కాదా అని ఒక్కసారి మీరు ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఇస్తా అని చెప్పి మాట తప్పకుండా మన సోనియమ్మ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఇచ్చిందా లేదా అని ఒక్కసారి మీరు ఆలోచించాలి. అదేవిధంగా ఎలక్షన్ల ముందు మనం ప్రచారం చేసుకున్నాం, ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి ఇక్కడ ఇదే వేదికగా మేము హామీలు ఇచ్చడం జరిగింది. ప్రభు మీ అందరి రాష్ట్ర ఓట్లతోని అందరి ఓట్లతోని మన ప్రభుత్వం వచ్చింది. మరి వచ్చి మీ దీవెనతోని వచ్చిన తర్వాత నలభై ఎనిమిది గంటల లోపలనే మహిళలకు ఉచిత బస్సు మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా లేదా ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతున్నా. అదే విధంగా ఐదు వందల రూపాయలకి సిలిండర్ కానివ్వండి, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కానివ్వండి, ఐదు లక్షలున్న రాజీవ్ ఆరోగ్యశ్రీది పది లక్షలు చేసింది మాట నిలబెట్టుకున్నావా లేదా అని ఒక్కసారి మీరు ఆలోచించాలి. యువకులకు మేము ఆ రోజు చెప్పినాం, ప్రభుత్వం వచ్చిన వెంబడే మూడు నాలుగు నెలలలోపే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పినాం. మరి ఇచ్చిన మాటకు మరి ఇప్పటికీ ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చి పద్నాలుగు వేల జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది నిజమా కాదా అని అడుగుతున్నా. రాబోయే రోజుల్లో కూడా group one group two notification వచ్చినాయి, పరీక్షలకు చాలా మంది ప్రిపేర్ అవుతున్నారు. అంటే మాటిస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏదైతే ఇక మీకు చెప్పాలి, కాంగ్రెస్ పార్టీలా రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇల్లులు పథకం మీకు హామీ ఇచ్చినాం. ఖచ్చితంగా రేపు ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి అర్హులు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నా. అమ్మ ఒకటి ఆలోచించండి, ప్రతి ఒక్క మీ ఊర్లలో ఇందిరమ్మ ఇల్లు కట్టించిన ఇల్లుల్లో మనం ఉంటున్నావా, లేకపోతే బీజేపీ టీఆర్ఎస్ కట్టించిన ఇంట్లో ఉంటున్నావా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అప్పుడు కట్టిన ఇందిరమ్మ ఇల్లు తప్ప ఇప్పుడు ఒక ఇంతవరకు ఒక్క ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ కట్టించిందా ఈ ప్రభుత్వం అని అడుగుతున్నా. రుణమాఫీ చేస్తా అంటున్నారు, మాట అప్పుడు ఇచ్చిండ్రు. నేను చెప్పిన వాళ్ళు చేయరు, ఓట్లు వేయకండి అని చెప్పినాం, వాళ్ళు చేయలే. మన ప్రభుత్వం వచ్చి మేము చెప్పినాం రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? సవాల్ విసిరిండ్రు. అంత ధైర్యం ఉండాలి, ఒక ముఖ్యమంత్రి హోదాలుండి సవాల్ విసిరిండ్రు. ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు ప్రతి ఒక్క రైతు రుణమాఫీ చేయకపోతే నేను రాజీనామాకు సిద్ధమని ఏదైనా ముఖ్యమంత్రి ఛాలెంజ్ చేస్తాడా? దమ్మున్న ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న, కాంగ్రెస్ పార్టీలో దమ్మున్న ముఖ్యమంత్రి, అందుకే సవాల్ విసిరిండు. యా ఆ సవాలు పంద్రా ఆగస్టులో మీకే అర్థమవుతుంది యా ఎవరు రాజీనామా చేసి పెట్టాలో. ఖచ్చితంగా అన్న మాట ఇస్తే తప్పడు, ఇప్పటి వరకు ఇచ్చిన మాట ప్రతి ఒక్కరు చేసుకుంటూ వచ్చిండ్రు. సో ఖచ్చితంగా రైతులకు చెప్తున్నా, మీరు కూడా చెప్పాలి, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని మరొక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను తెలియజేస్తున్నా. ఇక మీరు ఒక్కసారి బీజేపీ ఏం చేస్తుందో ఒక్కసారి ఆలోచించాలి. సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో అబద్ధపు ప్రచారాలు చేస్తుండ్రు. సోషల్ మీడియాలో అబద్ధపు ప్రచారాలు ఏమని, మేము అది చేసినాం, మేము ఇది చేసినాం, మేము అందరికీ రుణాలు మాఫీ చేస్తాం అని చెప్పి చెప్తున్నారు. కానీ ఒక్కసారి మీరు ఆలోచించాలి, బీజేపీ చేస్తుంది, అబద్ధాలు చెప్తుంది. దయచేసి మీరు మోసపోకండి. మన బండి సంజయ్ మన అభ్యర్థి ఉన్నారు కదా, రెండు నిమిషాలు మన అభ్యర్థుల గురించి మాట్లాడతా. మరి బండి సంజయ్ గారు ఐదేళ్ళైంది, ఏ మన నియోజకవర్గం కానివ్వండి, వీణవంక కానివ్వండి, ఏనాడైనా ఏమైనా అభివృద్ధి కార్యక్రమం చేసిండ్రా మన ఊరికొచ్చి ఇగో ఇది నేను చేసినా అని చెప్పిండ్రా నేను అడుగుతున్నా. మన పొన్నం ప్రభాకర్ గారు ఎంపీ ఉన్నప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఎంపీ ఉన్నప్పుడు జమ్మికుంట రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసిండ్రు, వందల బోర్లు వేసిండ్రు. కరీంనగర్లో పాస్పోర్ట్ ఆఫీస్ సెంటర్ ఓపెన్ చేసిండ్రు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నవోదయ స్కూలు తీసుకొచ్చిండ్రు, వందల గుడులు, సంఘాలు, కుల భవనాలు ఉంటే దానికి కట్టి ఇంతవరకు ఏమైనా చెప్పిండ్రా నేను అడుగుతున్నా. ఏమనంటే రాముడు ఫోటో చూసి ఓట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఇందాక అన్న చెప్పింది బ్రహ్మాండంగా, ఏమని చెప్పిండ్రు? దేవుళ్ళని చూసి అక్షింతలు పంపించుకుంటే కళ్యాణం కాకముందే మనకి పంపించేస్తుండంటున్నారు. మీరు ఆలోచించాలి. మనం మన ఇక్కడ ఇల్లంతకుంటారా మన రాముల వారి బ్రహ్మాండంగా భద్రాద్రి తర్వాత మన ఇల్లంతకుంటానే అని అంటారు. మరి అక్కడ కళ్యాణం జరుగుతుంది. మన కళ్యాణ రాముడు చెప్పుకొని ఓట్లు అడుగుతుంది కదా, మరి కళ్యాణానికి ఎందుకు రాలేదు అని అడుగుతున్నా. ఇక మన అభ్యర్థి అప్పుడు కళ్యాణానికి వచ్చి దర్శనం చేసుకొని ఎందుకు రాలే? ఇక్కడ మన రాముడు ఇల్లందకుంట రాముడు ఉన్నారు, వేములవాడ రాజన్న ఉన్నాడు, కొండగట్టు అంజన్న ఉన్నాడు. మరి ఇంత దేవుళ్ళు చూసి ఓటు అడుగుతున్నారు కదా, మరి చిల్లి గవ్వైనా మరి డెవలప్మెంట్కి ఇచ్చిందా బీజేపీ పార్టీ బండి సంజయ్ అని అడుగుతున్నా. ప్రసాద్ స్కీమ్ కింద ఒక్క దేవుళ్ళకు దేవుళ్ళకి మన గుడులకి రాలే. అమ్మ ఆలోచించాలి, మీరందరూ తప్పక ఆలోచించాలి. టీఆర్ఎస్ పార్టీ ఉంది, మీరు ఓటు వేసినా అది మురికి కావాలి వేసినట్టే. ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ మీకు ఇక ఉన్నాడు ఒక అభ్యర్థి, పొరపాటుగా మోసపోయినాం మనం, కొంగుబట్టి ఓట్లు అడిగుడు, చచ్చిపోతా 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 అని మిమ్మల్ని మిమ్మల్ని మోసం చేసిన పాపం. మీరు కూడా దయదలిచి అయ్యో నిజంగా చచ్చిపోతారు కావచ్చు మన ఓట్లు లేకపోతే, ఆ పాపం నాకెందుకు అని అనుకోని మీరు అందరూ ఓట్లు వేసి ఏమైనా జరిగిందా అమ్మ? ఇప్పుడు కూడా మళ్ళా వంగి వంగి దండాలు పెట్టుకుంటా మళ్ళా ఓటేయాలని అడుగుతున్నాడు. దయచేసి అమ్మలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ సెంటిమెంట్లు ఇప్పుడు మేము మాట్లాడి పోయేంత వరకే మీకు ఉంటుంది తప్ప దానివల్ల చిల్లి గవ్వైనా మీకు ప్రయోజనం ఉందా అని అడుగుతున్నా. ఏమైనా ఉందా? మీరు ఇప్పుడు టీఆర్ఎస్కి కారు గుర్తు ఓటేస్తే అక్కడ ఎవరికి లాభం అవుతుంది? ఇక్కడ మన కాంగ్రెస్ గెలిపించుకుంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఇక్కడ మన ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో, ఖచ్చితంగా అక్కడ ప్రధానం అక్కడ ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వం ఉంటే ఏ రకంగా అభివృద్ధి చేస్తచ్చో ఒక్కసారి ఆలోచించమ్మ. వీణవంకకి మన కలువల డ్యాము కట్టలేదు, కొన్ని చెక్ డ్యాములు కొట్టుకపోయినాయి, ఎన్నో మస్తు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. మన రాజేంద్ర అన్న మన ఎంపీ గారు చెప్పింది మనకి అతని స్వచ్ఛ అజెండా ఉంది, ఖచ్చితంగా అన్ని చేస్తామని మనకి చెప్తుండ్రు. దయచేసి నేను మిమ్మల్ని కోరుకుంటున్నా, వేడుకుంటున్నా, మళ్ళీ మోసపోవద్దు. నేను మాట ఇచ్చినా, నేను గెలిచినా ఓడినా మీ మధ్యలోనే ఉంటా అని. నేను ఎలక్షన్ అయినప్పటి నుంచి ఇక్కడనే ఉన్నా, అవునా కదా? తిరుగుతున్నానా లేదా? ప్రతి సమస్యను తీర్చే బాధ్యత తీసుకుంటున్నా నేను. ఖచ్చితంగా ఒకటే విషయం చెప్తున్నా, కారుని షెడ్డుకు పంపించే సమయం వచ్చింది. ఇక మీరు అటు కారుకు కాదు, ఇటు పువ్వుకు కాదు, కారు పట్టుకోవాలన్నా తొక్కాలన్నా చెయ్యే కావాలి, పువ్వుని నలపాలన్నా మన చెయ్యే కావాలి. ఖచ్చితంగా ఈరోజు గుర్తుంచుకోండి, చెయ్యి గుర్తుకి వీణవంక మండల్ నుంచి ఖచ్చితంగా భారీ ఓట్లేసి మన రాజేందర్ గారిని బ్రహ్మాండంగా మనం గెలిపించుకోవాలని మరొక్కసారి నేను మిమ్మల్ని కోరుకుంటూ, ఏదైతే ఒక నినాదం పట్టుకొని మనం ముందుకు పోవాలి, బాయ్ బాయ్ బండి, బాయ్ బాయ్ మోడీ. మళ్ళంటా మీరు అందరు నా వెంబడి అనాలి ఒకసారి, బాయ్ బాయ్ బండి మోడీ, మళ్ళొకసారి బాయ్ బాయ్ బండి, బాయ్ బాయ్ మోడీ. ఇదే నినాదంతో అన్న చెప్పిన చివరిగా రిజర్వేషన్ చాలా ముఖ్యమైనది అన్న చెప్పింది కానీ చివరిగా మళ్ళీ ఒకసారి చెప్తున్నా అమ్మా, మీకు చెప్తున్నా, రాజ్యాంగం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు మనం ఇంత స్వేచ్ఛ తెస్తా అంటున్నారు, ఇవన్నీ మీరు కీలకంగా ఆలోచించాలి, చర్చించాలి. రేపు మీ ఊర్లోకి పోయిన తర్వాత మీ పని దగ్గరనో, మీరు తినే దగ్గరనో, మీరు కూర్చొని మాట్లాడే దగ్గరనో, మీరు తాగే దగ్గరనో అన్నలారా అందరూ ఖచ్చితంగా ఇది చర్చించుకోవాలి. ఇది చర్చించుకొని మీరు ఖచ్చితంగా రేపు చేయి గుర్తు కోటేస్తాను. ఎందుకంటే మన ప్రభుత్వం ఉంది, ఏ పనులు జరగాలన్నా మన కాంగ్రెస్ పార్టీ, మన రేవంత్ అన్న, ఇక్కడ పొన్నమన్న, రేపు మీరు గెలిపించినాక మన ఎంపీ గారు ఖచ్చితంగా చరిత్ర ఉంది, ఢిల్లీలో చదువుకున్నారు, ఢిల్లీలో పరిచయాలు కూడా ఉన్నాయి, చదువుకున్నారు కాబట్టి ఏం తీసుకురావాలి, ఏం తీసుకొస్తే మనకు అభివృద్ధి జరుగుతుంది మన పిల్లలకి, ఉద్యోగాలకి అని ఒక ఆలోచనతో ఉన్నారు. సో ఖచ్చితంగా చివరిగా మేము వేడుకున్నది ఒకటే, మే పదమూడో తారీఖు ఖచ్చితంగా మన కారుకి పక్కన పెట్టి తొక్కి చేయి గుర్తుకి మీరు భారీ మెజార్టీ ఇవ్వాలని మీ అందరినీ నేను కోరుకుంటూ, ఇంత ఎండలో కూడా మీరు వచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి, అవ్వలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, తాతలకి, ప్రతి ఒక్కళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే. అందరికీ ధన్యవాదాలు. ఏదైతే ఈవీఎంల ఓటేసే రోజు ఉంటుందో నాలుగో నెంబరే గుర్తుందా అమ్మ? నాలుగో నెంబరు, నాలుగో నెంబర్ గుర్తుందా? నేను అప్పుడు వచ్చినప్పుడు కూడా ఇది నాలుగే చెప్పిన.
అమ్మా ఒకటి రెండు మూడు నాలుగు నాలుగుని మళ్ళా మళ్ళా చెప్తున్నా, రోజుకి మూడు సార్లు నాలుగు సార్లు పడుకునే ముందు పొద్దున్న లేచిన తర్వాత ఈ నాలుగో నెంబర్ని మీరు మళ్ళొక్కసారి గుర్తు చేసుకోవాలి. మోసపోతే ఈసారి ఖచ్చితంగా నాలుగో నెంబర్కి భారీ మెజారిటీ ఇవ్వాలని మళ్ళొక్కసారి మేము కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఒడితెల ప్రణవన్న గారికి స్వాగతం, సుస్వాగతం. హుజురాబాద్ నియోజకవర్గంలో మన ఇల్లంతకుంట మండలం నుండి అత్యధిక మెజారిటీతోని చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని అందరికీ సవినయంగా చేతులు జోడించి వేడుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.